ఒకసారి మా బడికి వచ్చిపోవే నాన్న, ఒకసారి మా బడికి వచ్చిపోవే, నా చదువు తీరు తెన్నులను తెలుసుకొని పోరాదే. నాన్న ఒకసారి మా బడికి వచ్చిపోవే, నా చదువు తీరు తెన్నులను తెలుసుకొని పోరాదే. చదువులలో వందకు తొంభై మార్కులొస్తాయమ్మా, ప్రతి ఆటలో మొదటి బహుమతి నాదే ఓ నాన్న. పాటలు పాడటంలో నాకు పోటెవ్వరు లేరమ్మా, నాట్యములో నన్ను మించినోరు ఈ బడిలో లేరమ్మా. ఇంత గొప్పగా తీర్చిదిద్దిన ఈ నా ఈ బడికి, ఇంత గొప్పగా తీర్చిదిద్దిన ఈ నా ఈ బడికి, ఏడాదిలొకసారి కూడా రావెందుకు నాన్న? నాన్న ఒకసారి మా బడికి వచ్చిపోవే, నా చదువు తీరు తెన్నులను తెలుసుకొని పోరాదే. పక్కింటి పరమేశుగాడు ప్రైవేటు బడికి పోతే, పక్కింటి పరమేశుగాడు ప్రైవేటు బడికి పోతే, ప్రతి నెల ఒకటిన వాళ్ళ నాన్న బడికి వెళ్తాడంట. చదువులో ఎట్లా ఉన్నాడు అని వాకపు చేస్తాడట, ఎందులో వెనకబడినాడో ఎంక్వైరీ చేస్తాడంట. నిన్ను అలా ప్రతి నెలానే రమ్మంటున్నానా, నిన్ను అలా ప్రతి నెలానే రమ్మంటున్నానా, నేడు మా బడిలో పండగుంది నాన్న, అందుకే రమ్మంటున్నానమ్మా. నాన్న ఒకసారి మా బడికి వచ్చిపోవే, నా చదువు తీరు తెన్నులను తెలుసుకొని పోరాదే. ఎన్ని రంగాల్లో ప్రావీణ్యం మాకున్నదో చూపిస్తాం, మా గురువులు నేర్పిన విద్యలు మీ ముందు ప్రదర్శిస్తాం. ప్రశ్నించే తత్వమును పెంపొందించినరమ్మా, తప్పును తప్పని చెప్పే ధైర్యం నూరిపోసినమ్మా. ఎంత ఎదిగినా ఒదిగుండాలని హితబోధనలు చేసినరు, ఎంత ఎదిగినా ఒదిగుండాలని హితబోధనలు చేసినరు. తల్లిదండ్రులను గురువులను గౌరవించాలి అన్నారు. నాన్న ఒకసారి మా బడికి వచ్చిపోవే, నా చదువు తీరు తెన్నులను తెలుసుకొని పోరాదే. ఒకసారి రారాదే మా బడికి వచ్చిపోవే, ఒకసారి రారాదే మా బడికి వచ్చిపోవే.